గారికి స్వాగతం, సుస్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన 4 సంక్షేమ పథకాలను పటాన్చెరు మండలం రామేశ్వరం బండ గ్రామంలో ఆదివారం పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ పరిధిలో నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా పథకాలకు దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులలో అర్హులైన 218 లబ్ధిదారులకు ప్రొసీడింగ్ పత్రాలను అందజేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుందని అన్నారు. పూర్తి పారదర్శకంగా అర్హులకు మాత్రమే సంక్షేమ పథకాలు అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిసిఓ శ్రీనివాస్ రెడ్డి, నియోజకవర్గ ప్రత్యేక అధికారి దేవుజా, తహసీల్దార్ రంగారావు, తాజా మాజీ సర్పంచ్ అంతిరెడ్డి, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అమ్మ కొద్దిగా
ఫోటో తీయలేరా? రైట్, ఉండు. ఇలా లక్ష్మమ్మది ఉంది కదా.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఈ 4 పథకాలను మన గ్రామ సభల ద్వారా సెలక్షన్ చేయడం జరిగిందని తెలియజేస్తా ఉన్న అధికార యంత్రాంగం అంతా డిపార్ట్మెంట్ వేస్. ఇది ఒకరోజు గిట ఆగేది కాదు, నిరంతరంగా కొనసాగే ప్రక్రియ ఇది. దీంతోనే అయిపోతుంది అనుకోవద్దు. లబ్ధిదారులు ఇలా సెలక్షన్ కాని వాళ్ళు మళ్ళీ తిరిగి అధికార ఆఫీస్లో మీరు అప్లై చేసుకోవచ్చు. దానికి పరిశీలన చేసి తప్పకుండా దానికి నిర్ణయాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా మీరు ముందుకు సాగాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న మన ఇన్ఛార్జ్ స్పెషల్ ఆఫీసర్ దేవుజా గారు, ఎంఆర్ఓ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, అలాగే మిగతా అధికారులు, రామేశ్వరం బండ గ్రామ పంచాయత్ పెద్దలు, ప్రముఖులు, పత్రికా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ స్కీమ్లన్నీ మీరు సద్వినియోగం చేసుకోవాల్సిన మనవి చేస్తా ఉన్నా. తప్పకుండా ఎక్కడ ఇబ్బంది వచ్చినా మీరు మమ్మల్ని అప్రోచ్ కావచ్చు, కలవచ్చు. దాన్ని పరిష్కరించే మార్గంలో అధికారులతో చర్చించి ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి పరిష్కరిస్తానని తెలియజేస్తూ ఇప్పుడు ఒక్కొక్క స్కీమ్ 5 మంది చొప్పున మీరు మన శాంక్షన్ అయిన లెటర్లను మీరు అధికారులు తీయవలసిందిగా మనవి చేస్తూ వాళ్ళ లిస్ట్ ప్రకారంగా పిలవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం.